తెలుగు రాష్ట్రాల్లో చలిపులి పంజా విసురుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. బలమైన శీతల గాలులు వీచడం, కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోవడం ఇందుకు ప్రధాన కారణంగా పేర్కొంది. రాబోయే 3 రోజుల్లో రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని ఐఎండీ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. పెరుగుతున్న చలి తీవ్రత దృష్ట్యా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఐఎండీ సూచించింది. రాష్ట్రంలోని 7 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, కామారెడ్డి, నిర్మల్, సంగారెడ్డి జిల్లాల్లో చల్లటి గాలులు తీవ్రంగా వీస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. వృద్ధులు, పిల్లలు, గర్భిణీలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. వెచ్చని దుస్తులు ధరించాలి. రాత్రి వేళల్లో బయట తిరగడం తగ్గించాలి. వృద్ధులు, పిల్లల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు అధికారులు. ఉదయం వేళల్లో రోడ్లపై పొగమంచు ప్రభావం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంది. వాహనదారులు జాగ్రత్తగా ప్రయాణించాలన్నారు. ఇప్పటికే హైదరాబాద్ నగరంతో పాటు చాలా ప్రాంతాల్లో 15 డిగ్రీలకు తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక ఏపీలోనూ చలి చంపేస్తుంది. మన్యంలో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు తగ్గడంతో ఏజెన్సీ వాసులు గజగజలాడుతున్నారు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత కొనసాగుతుంది. మినుములూరులో 8, అరకులో 8, పాడేరులో 10 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. పాడేరు ఏజెన్సీ పర్యాటక ప్రాంతాలకు సందర్శకుల తాకిడి పెరిగింది. వీకెండ్ కావడంతో మడగడ, వంజంగి, మేఘాల కొండలకు సందర్శకులు చేరుకొని సందడి చేస్తున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. పర్యాటకులను గిరిజనులు ధింసా నృత్యాలతో స్వాగతిస్తున్నారు.